గాజాలో హమాస్ మిలిటెంట్ల ఏరివేత కొనసాగుతుంది. ఇప్పటికే గాజాలో భీకర దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ ఇప్పుడు రఫా, జబాలియా ప్రాంతాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. హమాస్ ఉగ్రవాదులను రాక్షసులతో పోల్చిన నెతన్యాహు వారిని అంతం చేసే వరకు వదిలిపెట్టనట్టు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
హమాస్ మిలిటెంట్ల ఏరివేత లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఇప్పటికే గాజాను నేలమట్టం చేసిన ఇజ్రాయెల్ సేనలు రఫా నగరంలోనూ మారణ హోమం సృష్టిస్తున్నాయి. దీంతో అక్కడ తలదాచుకుంటున్న లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోతున్నారు. ప్రపంచ దేశాల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా నెతన్యాహు మాత్రం వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే రఫా పైన దాడి చేస్తే ఆయుధాల సరఫరాను నిలిపివేస్తామని అమెరికా హెచ్చరించినా నెతన్యాహు మాత్రం యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. తాజాగా అక్టోబర్ 7న హమాస్ దాడిలో మృతి చెందిన ఇజ్రాయేల్ స్మారకార్థం జరిగిన కార్యక్రమంలో నెతన్యాహు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన హమాస్ మిలిటెంట్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వారిని రాక్షసులుగా ఆయన అభివర్ణించారు. హమాస్ చెరలోనే ఉన్న బందీలను తాము ఒక్క సెకను కూడా మర్చిపోలేదని, వారందరినీ ఇంటికి తీసుకొస్తామన్నారు. హమాస్ ఉగ్రవాదం అంతమయ్యే వరకు నిద్రపోమని, వాళ్లో మేమో తేల్చుకుంటామని శపథం చేశారు. ఇజ్రాయెల్పై అక్టోబర్ 7 దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నిర్మూలిస్తామని, మళ్లీ ఆయుధాలు పట్టకుండా వారి చేతులను నరికేస్తామని హెచ్చరించారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని నెతన్యాహు స్పష్టం చేశారు. ఓవైపు గాజా, రఫా, వెస్ట్ బ్యాంక్లో దాడులు చేస్తున్న ఇజ్రాయెల్కు ఇప్పుడు జబాలియా కేంద్రంగా మారింది. ఉత్తర గాజాలోని ఈ ప్రాంతంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులతో తెగబడుతోంది. యుద్ధం ప్రారంభమైన సమయంలో జబాలియాలో ఐడిఎఫ్ భారీగానే దాడులు చేసింది. ఇక్కడున్న హమాస్ మిలిటెంట్లను అంతం చేశాయి. అయితే మళ్లీ ఇప్పుడు జబాలియాలో హమాస్ మిలిటెంట్ల ప్రభావం పెరిగింది. దీంతో తిరిగి ఇజ్రాయెల్ జబాలియాపై దృష్టి పెట్టింది. ఉగ్రవాదుల ఏరివేతను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోంది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ హమాస్ని పూర్తిగా తుడిచిపెట్టేందుకు ప్రయత్నిస్తోంది. ఇప్పటికే గాజా, ఈజిప్ట్ సరిహద్దుల్లో దక్షిణాన ఉన్న రఫాను ఆక్రమించింది. ఆ ప్రాంతంలోని ప్రజల్ని ఇప్పటికే వేరే ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఆదేశించింది. గాజా సిటీపై దాడుల తర్వాత హమాస్ నేతలు రఫాలో తలదాచుకున్నట్లు ఇజ్రాయెల్ భావిస్తోంది. ఇటీవల ఖతార్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంతో సంధికి హమాస్ ఒప్పుకున్న ఇజ్రాయెల్ రఫాపై దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న హమాస్ కార్యకర్తల్ని తుదిముట్టించేందుకు భూతల దాడులు చేస్తోంది.
మరోవైపు గాజా రఫాపై ఇజ్రాయెల్ సాగిస్తున్న మారణ హోమంపై ఐరాస ఆందోళన వ్యక్తం చేసింది. ఇక్కడ మానవతా సంక్షోభం నెలకొనడంతో పాటు సహాయం అందించేందుకు ఇజ్రాయెల్ అడ్డుపడుతుండటంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా ఐరాసతో కలిసి గాజాలో సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న ఓ భారతీయుడు మరణించారు. రఫాలో ఆయన ప్రయాణిస్తున్న వాహనంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. దీంతో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ఐరాసలో పనిచేస్తున్న అంతర్జాతీయ సిబ్బంది మరణించడం ఇదే తొలిసారి. చనిపోయిన భారతీయుడు ఐరాసలోని భద్రతా రక్షణ విభాగంలో పనిచేస్తున్నారు. అయితే ఆయన వివరాలను మాత్రం వెల్లడించలేదు. కానీ గతంలో భారత సైన్యంలో పనిచేసినట్లు పీటీఐకి విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. రఫాలోని యూరోపియన్ హాస్పిటల్కు వెళుతుండగా వాహనంపై దాడి జరిగింది. ఈ ఘటనలో మరో టీఎస్ఎస్ సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దీనిపై సమగ్ర దర్యాప్తు జరపాలన్నారు. సామాన్యులతో పాటు మానవతా సాయం అందజేస్తున్న సిబ్బంది కూడా ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో వెంటనే కాల్పుల విరమణ ఒప్పందానికి రావాలని పిలుపునిచ్చారు. బందీలను విడిచిపెట్టాలని హమాస్ను కోరారు.